రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం.
ఈరోజు అనగా జూన్ నెల 2024 సంవత్సరం 5వ తేదీ బుధవారం రోజున V.Kota మార్కెట్ నందు స్వల్పంగా తగ్గిన కూరగాయల ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర 90 రూపాయలు, గరిష్ట ధర 95 రూపాయలు. బీన్స్ కిలో కనిష్ట ధర 80 రూపాయలు, గరిష్ట ధర 85 రూపాయలు. దోసకాయలు బస్తా 550 రూపాయలు. చిక్కుడుకాయలు కిలో కనిష్ట ధర 50 రూపాయలు, గరిష్ట ధర 60 రూపాయలు. కోసు బస్తా 450 రూపాయలు. కాలీఫ్లవర్ బస్తా 260 రూపాయలు. మొక్కజొన్న కిలో కనిష్ట ధర 10 రూపాయలు, గరిష్ట ధర 18 రూపాయలు. అలసందకాయలు కిలో కనిష్ట ధర 40 రూపాయలు, గరిష్ట ధర 55 రూపాయలు. వేరుశెనగకాయలు కిలో కనిష్ట ధర 45 రూపాయలు, గరిష్ట ధర 50 రూపాయలు. అనపకాయలు కిలో కనిష్ట ధర 50 రూపాయలు, గరిష్ట ధర 55 రూపాయలు. బీరకాయలు కిలో కనిష్ట ధర 20 రూపాయలు, గరిష్ట ధర 24 రూపాయలు. కాకరకాయలు కిలో కనిష్ట ధర 40 రూపాయలు, గరిష్ట ధర 50 రూపాయలు. సొరకాయలు కిలో కనిష్ట ధర 10 రూపాయలు, గరిష్ట ధర 17 రూపాయలు.
మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
30, 20, 20, 130, 30, 40, 150, 50, 50, 60, 60, 60, 170, 70, 70, 850, 50, 50, 850, 860, 60, 70, 70, 70, 870, 70, 70, 700, 700, 700, 20, 720, 20, 20, 720, 20, 20, 20, 720, 720, 20, 20, 1000, 20, 20, 50, 50, 100, 70, 70, 80, 200, 200, 200, 200, 1000, 20, 20, 20, 230, 30, 30, 240, 40, 40, 40, 550, 50, 50, 50, 600, 680, 80, 700, 700, 700, 700,
20 రూపాయలు, 50 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు ఎండి. అన్న పించుకల్ సిటీ ఏంటన్నా? 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 160 రూపాయలు, 70 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 310 రూపాయలు, 130 రూపాయలు, 350 రూపాయలు, 350 రూపాయలు, 600 రూపాయలు, 650 రూపాయలు, 700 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 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 620 రూపాయలు, 650 రూపాయలు. అన్న SRM 2, అన్న SRM 2, 400 రూపాయలు.